రాజన్న సిరిసిల్ల జిల్లా శభాష్ నగర్లో గల AITUC భవనంలో ఈరోజు AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిదవ మేడే పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు మరియు AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు మాట్లాడుతూ పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి నాలుగు కోడ్ లాధించ కుదించడం జరిగిందని అన్నారు.
ఉద్భవించినటువంటి ఎర్రజెండా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రారంభమై వల్ల దేశ దేశాలు పోరాడుతుంది. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలని ప్రపంచ ప్రజానీకాన్ని మేల్కొల్పుతున్నటువంటిది సంఘము, పార్టీలేవైనటువంటి ఎర్రజెండా సంఘాలే. ముఖ్యంగా భారతదేశంలో ఇవాళ కార్మిక చట్టాల కోసం, హక్కుల కోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నటువంటి ఏఐటీసీ కానీ ఇతర కార్మిక రంగాలన్నీ కూడా పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలని కార్మిక వర్గానికి తెలియజెప్పడం కోసమే మేడే యొక్క స్ఫూర్తితోటి వల్ల అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దేశంలో ప్రైవేటీకరణ, లిబరలిజానికి వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు జరిగాయి. ముఖ్యంగా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అనన్యమైనటువంటి త్యాగాలు చేసినటువంటి చరిత్ర కార్మిక వర్గం ఉంది. నిర్బంధాల మధ్యన, అరెస్టుల మధ్యన, కేసుల మధ్యన చట్టాలకు చట్టాల కొనసాగింపులో భాగంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో అనేక పాలక వర్గాల వల్ల కార్మిక చట్టాలను కుదించడానికి వల్ల ప్రయత్నం చేసే తప్ప కార్మిక వర్గం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర ఎక్కడ కూడా లేదు. అందుకే ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలలో అనేక కార్మిక చట్టాలను అదానికి, అంబానికి దోచిపెట్టే విధంగా ఇవాళ మార్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇవాళ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచిస్తే ఆ భారత రాజ్యాంగంలో కార్మికుల హక్కుల కోసం, సంఘం పెట్టుకునే హక్కు కోసం, స్వేచ్ఛ కోసం ఇవాళ భారత రాజ్యాంగం ఉంది. ఆ భారత రాజ్యాంగాన్ని కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లు ఇస్తే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి హక్కుల్ని హరించి వేసే విధంగా ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ ముందుకు వస్తూ ఉంది. అందుకే దేశంలో కార్మిక వర్గాన్ని మేము కోరుతుంది ఏంటంటే మేడే స్ఫూర్తితోటి రేపు భవిష్యత్తులో వస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని ఓడించే విధంగా, కార్మిక చట్టాలను కాపాడుకునే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున పోరాటాలను చేయాల్సినటువంటి సందర్భం ఉంది. కాబట్టి కార్మిక వర్గం కోరుకుంటున్నటువంటి ఏదైతే ఉన్నదో ఎనిమిది గంటల పనిదినం కోసం ఇవాళ నిరంతరంగా పోరాటం చేయడం మూలంగానే ఇవాళ మన హక్కుల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామని మేడే స్ఫూర్తితోటి ఇవాళ పోరాటాలు చేసి హక్కుల్ని, సంఘాల్ని సమానత్వం కోసం, సౌభ్రత్వం కోసం ఇవాళ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని కార్మిక వర్గానికి తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల AITUC భవన్లో ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఈ దేశంలో ఇవాళ రాష్ట్రాలలో చూసుకున్నట్టుంటే మోడీ ప్రభుత్వం పది సంవత్సరాలలో అధికారంకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించడం జరిగింది. ఇలా ప్రధానంగా రెక్కాడితే దొక్కాడని కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇలా కేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. ఇవాళ చూసుకున్నట్టుంటే కార్మిక ఒక హక్కులను అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇలా సాధించుకున్నటువంటి చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో, రాష్ట్రంలో ఇలా ఈ యొక్క జిల్లా నియోజకవర్గ స్థాయిలో కూడా కార్మికులు, కర్షకులు ఇలా ఆలోచన చేయవలసింది ఏంటంటే, నువ్వు ఇవాళ మనం ఒక ప్రజా కార్మిక చట్టాలను ఇలా గౌరవ వేతనం పైన కానీ ఇలా ప్రజలకు, ఇలా కార్మికులకు ఒక ఇలా చూసుకున్నటువంటి పొట్టగొట్టే విధానం ఇలా ప్రధానంగా నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి ఇలా ఎక్కడ పనిచేసే చోట కూడా సమ్మెలు, ధర్నాలు, కార్యక్రమాలు చేయకుండా కూడా ఇలా ఎత్తివేసేటటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇలా ప్రధానంగా ఇలా అడ్డాల మీద స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయినప్పటికీ ఎన్నో దరఖాస్తులు పెట్టినప్పటికీ స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువు అయిపోయింది. అదేవిధంగా ఇలా ప్రజానికంగా ఇలా కార్మికులు ఎర్ర జెండా పోరాటాల మీద ఇలా మేడే కార్యక్రమం కూడా పూర్తిగా మండలాలలో, జిల్లాలలో ఇలా పూర్తిగా మనం జెండాలు ఆవిష్కరించుకోవాలని కార్మికులకు అందరికీ కూడా పెద్ద ఎత్తున ఇలా చేయవలసిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా మేడే కార్మిక ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది. కార్మిక కర్షక మేడే కార్యక్రమాన్ని కార్మిక కర్షక మేడే కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మేడే కార్మికుల ఐక్యత. నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమాన్ని నూట ముప్పై మేడే కార్యక్రమాన్ని కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్ ఏఐటీసీ పోరాడదాం కార్మికుల హక్కుల రక్షణ కొరకు, పోరాడదాం కార్మికుల హక్కుల రక్షణ కొరకు.
జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం, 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 పోరాడదాం. బచావ్.
వర్ధిల్లాలి ఎర్ర జెండా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా పోరాటాలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి మేడే కార్యక్రమాలను, జయప్రదం చేయండి మేడే కార్యక్రమాలను.
జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి.
ఏఐటీసీ
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ.
జిందాబాద్, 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 జిందాబాద్. A to C Zindabad. A to.